తిరుమల తిరుపతి దేవస్థానానికి అవసరమైన ఆవు నెయ్యిని రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన పాడి సహకార సంఘాలు ఎందుకు సరఫరా చేయలేకపోతున్నాయి? ఎందుకు దేవస్థానం కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు వంటి ఇరుగు పొరుగు రాష్ట్రాల మీద ఆధారపడవలసి వస్తుంది? దీన్ని లోతుగా అధ్యయనం చేస్తే మన రాజకీయ నాయకులు, సహకార సంఘాల సిబ్బంది సిగ్గుతో తల వంచుకోవాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పడిన తర్వాత గత 5-6 సంవత్సరాలలో పాల ఉత్పత్తి 26% పెరిగింది. ఇది నిజంగా చాలా గణనీయమైన అభివృద్ధి. గుజరాత్కు చెందిన అమూల్ సంస్థను ఆంధ్రప్రదేశ్కు ఆహ్వానించి విజయ డైరీ మౌలిక వసతులను ఆ సంస్థకు అందజేశారు. రైతులకు మెరుగైన పాల సేకరణ ధర చెల్లించడం వల్ల పాడి ఉత్పత్తి 26% పెరిగింది. అయితే ప్రైవేటు పాడి సంస్థల్లో పాతుకుపోయిన తెలుగుదేశం నాయకులకు, ముఖ్యంగా ఒక సామాజిక వర్గానికి పాడి రైతులకు మెరుగైన ధర చెల్లించడం ఇష్టం లేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా హెరిటేజ్ అనే పాడి కంపెనీ ఉంది. అందువల్ల అందరూ కలిసి అమూల్ సంస్థ వల్ల రైతులకు కలిగిన ప్రయోజనాలను విచ్ఛిన్నం చేసే ప్రయత్నంలో ఉన్నారు. అది అలా ఉంచితే రెండు తెలుగు రాష్ట్రాలలో రైతులు ప్రధానంగా గేదె పాలను ఉత్పత్తి చేస్తారు. లక్షలాది మంది రైతులు పాడి రంగంలో కృషి చేస్తున్నమాట నిజమే. ఇటీవలి కాలంలో వారు ఆవులను పెంచడం కూడా మొదలైంది. అయితే కూటమి ప్రభుత్వం హయాంలో ఇది ఎంత కాలం కొనసాగుతుందో చెప్పటం కష్టం. ఆవు పాలకు సరైన ధర చెల్లిస్తే గేదెలకు బదులు ఆవులను పోషించడానికి కూడా రైతులు ముందుకు వస్తారు. ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వం చేపట్టిన గోపాలమిత్ర కొంత సత్ఫలితాలను ఇచ్చింది. అయితే జగన్ ప్రభుత్వం పశువుల ఆరోగ్యం, పాలకు అధిక ధర చెల్లించడం వల్ల పాడి రంగంలో సర్వతోముఖాభివృద్ధి సాధ్యమైంది. చిన్న చిన్న సహకార సంస్థలు, ప్రైవేటు డైరీలు దేవస్థానానికి స్వచ్ఛమైన ఆవు నెయ్యి సరఫరా చేయడానికి ధైర్యం చేయలేకపోయాయి. అంటే భారీ మొత్తంలో సరఫరా చేయాల్సి ఉంటుంది. పాల ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ దేశంలో మొదటి 5 స్థానాల్లో ఉండగా తెలంగాణ 13వ స్థానంలో ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానానికి సరఫరా అయ్యే నెయ్యి కల్తీ వివాదాలను చెలరేగిన తరువాత ఆవు నెయ్యి సరఫరా చేసే అవకాశం విజయ డైరీకి ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం దేవస్థానానికి విజ్ఞప్తి చేసింది. టెండర్లలో పాల్గొనే అవకాశాన్ని తమకు ఇవ్వాలని కోరింది. అయితే తెలంగాణలో పాల సేకరణ ధర లీటరు 42 రూపాయలు ఉంది. కర్ణాటకలోను ఇతర రాష్ట్రాలలోను సహకార సంఘాలు లీటరుకు 32 నుంచి 36 రూపాయలు మాత్రమే చెల్లిస్తాయి. లక్షలాది మంది భక్తులకు అవసరమైన లడ్డూల తయారీకి దేవస్థానం పూర్తిగా నందినిపై ఆధారపడి ఉందన్న అభిప్రాయం నిజానికి సరికాదు. 2015 నుంచి నందిని పాత్ర తగ్గిపోయి ఇతర కంపెనీలో నెయ్యి ఎక్కువగా సరఫరా చేస్తున్నారు. విజయ డైరీ కూడా నాణ్యమైన నెయ్యి సరఫరా చేయగలదు. కానీ పాల సేకరణ ధర ఎక్కువగా ఉండటం వల్ల టెండర్ ప్రక్రియలో పోటీ పడలేకపోతున్నది. టెండర్లలో పాల్గొనే కంపెనీలకు చెందిన రాష్ట్రాలలో పాడి రైతులకు లీటరు 24 నుంచి 30 రూపాయలు మాత్రమే చెల్లిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇది ఆందోళనకరమైన వార్త. నిజానికి భక్తులకు స్వచ్ఛమైన నెయ్యి, ఆవు నెయ్యి సరఫరా చేయడం ఎలాగో, రైతులకు పాల ఉత్పత్తి, ఆవు పాలను ఉత్పత్తి చేసే రైతులకు సరైన గిట్టుబాటు లాభసాటి ధర ఇవ్వటం కూడా అంతే అవసరం. పాల సేకరణ ధర వేసవిలో ఎక్కువగా ఉంటుంది, వర్షాకాలం తక్కువగా ఉంటుంది, శీతాకాలంలో కూడా తక్కువగానే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో హెరిటేజ్, తిరుమల, దొడ్ల వంటి ప్రైవేటు డైరీలు వచ్చిన తర్వాత ప్రభుత్వ హయాంలో నడిచే సహకార సంఘాలు దాదాపు విచ్ఛిన్నమయ్యాయి. జగన్ 2024లో తిరిగి అధికారంలోకి వచ్చి ఉంటే పరిస్థితి మరింత భిన్నంగా ఉండేదేమో. తెలంగాణలో 41,000 మంది పాడి రైతులు ఉంటే ఆంధ్రప్రదేశ్లో లక్షలాది మంది పాడి రైతులు ఉన్నారు. విజయ డైరీ రోజుకు 4.5 లక్షల లీటర్ల పాలను ఇక్కడ సేకరిస్తున్నది. కర్ణాటకలో నందిని డైరీ రోజుకు 75 లక్షల లీటర్ల పాలను సేకరిస్తున్నది. ఇందులో ఆవు పాల శాతం ఎక్కువ. తెలంగాణలో రైతులు సరఫరా చేసే పాలకు లీటర్కు 4 రూపాయలు ప్రభుత్వం అదనంగా చెల్లించడం వల్ల పాడి రంగంపై రైతులు కొంత ఆసక్తి చూపారు. కానీ లేబర్ ఛార్జీలు పెరగటం వల్ల, దాణా ఖర్చులు పెరగటం వల్ల రైతులు కుదేలైపోతున్నారు. నిజానికి కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే దేవస్థానం నిధులతో పాడి రైతులను ప్రోత్సహించవచ్చు. టెండరింగ్ ప్రక్రియ స్థానంలో రైతులకు బోనస్ పద్ధతి ప్రవేశపెట్టవచ్చు, రుణాలు ఇవ్వవచ్చు. ఇటువంటి కార్యక్రమం చేపట్టాలంటే దేశంలో శ్వేత విప్లవం సాధించిన వర్గీస్ కురియన్ లాంటి మార్గదర్శి అవసరం. అటువంటి వారి వల్లే సాధ్యం, చంద్రబాబు లాంటి వారి వల్ల సాధ్యం కాదు. కురియన్ను కలిసి ఇంటర్వ్యూ చేసే అవకాశం నాకు లభించింది. అది హాఫ్ పేజీ ఇంటర్వ్యూ ఒక పత్రికలో వచ్చింది చాలా సంవత్సరాల క్రితం. అంటే ఇప్పుడు ఈ తరం వారికి అవి తెలియకపోవచ్చు. ఏదేమైనా ఈ పాడి రంగంలో సమూలమైన మార్పులు తీసుకురావాలంటే చంద్రబాబు కొంచెం ఆయన దృష్టి చాలా విజనరీ అంటాడు, నాకు విజన్ 2020 అంటాడు, విజన్ 2047 అంటాడు. పాడి రైతుల నుంచి, ఆంధ్రప్రదేశ్ పాడి రైతుల నుంచి పాలను సరైన ధరకు సేకరించి వెన్న తీసే మౌలిక సౌకర్యాలను సహకార సంఘంలో ఏర్పాటు చేసి ఆ నెయ్యిని నేరుగా తిరుమల తిరుపతి దేవస్థానానికి కల్తీ లేకుండా సరఫరా చేయగలిగితే చంద్రబాబును చరిత్ర గుర్తుంచుకుంటుంది, లోకేష్ బాబును కూడా గుర్తుంచుకుంటుంది, పవన్ కళ్యాణ్ కూడా గుర్తుంచుకుంటుంది. అలాంటి ప్రయత్నం ఏదైనా చేయండి. అంటే ఆవులను మాత్రమే మేపే రైతులకు ఆర్థిక సహాయం చేయటము, రుణాలు ఇవ్వటము, బోనస్ ఇవ్వటం లాంటి పద్ధతులను ప్రవేశపెడుతున్నారా. ఆంధ్రప్రదేశ్లో ఒక పాడి విప్లవం, శ్వేత విప్లవం. ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ రైతులు చాలా ముందున్నారు. వారికి కొంచెం చేయూత ఇస్తే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన కృషికి కొంచెం చేయూత ఇస్తే రైతులు అద్భుతాలు చేయగలరు. మనకి పశ్చిమ గోదావరి జిల్లాలో ముఖ్యంగా గ్రీన్ రెవల్యూషన్, హరిత విప్లవం జరిగినప్పుడు, సాంద్ర వ్యవసాయ విప్లవం జరిగినప్పుడు రైతులు ఏమేమి అద్భుతాలు సాధించారో తెలుసు కదా. ఇలా కూడా చేయగలుగుతారు. ఓన్లీ పాలకులకు చిత్తశుద్ధి ఉండాలి. తమ ప్రైవేటు లాభాలు పెంచుకోవాలి, హెరిటేజ్ లాభాలు పెంచుకోవాలి, తమ మిత్రులకు సహాయం చేయాలి అనే ఆలోచన మానేసి రైతులకు సహాయం చేయాలనే ఆలోచన చేయండి. ఇష్యూలను భావోద్వేగాన్ని గురి చేయకుండా ప్రజలు ఆలోచించే విధంగా చేసి వారికి మేలు చేస్తే వారు తప్పకుండా సహకరిస్తారు. అద్భుతాలు సాధించవచ్చు అందరం కలిసి.